కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పారదర్శక పరిపాలన అందిస్తున్న సీఎం జగన్ పరిపాలన ప్రజలు మరోసారి కోరుకుంటున్నారని అవనిగడ్డ mla simhadri ramesh babu అన్నారు. అవనిగడ్డ లంకమ్మ మాన్యంలో ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి 3000కు పెంచిన పింఛన్లు లబ్ధిదారులకు అందజేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్లినప్పుడు అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. పేదలకు సకాలంలో పింఛన్లు ఇస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకు 10 రోజులు ఆలస్యమవుతుందన్నారు. జీతాలు తీసుకునే వారికి ఆలస్యమైన ముందు పేదలకు పింఛన్లు ఇస్తున్నట్లు తెలిపారు.
మంచిగా చేస్తారు. అమ్మ ఒక్క నిమిషం. ఆ ట్యాబ్లే తప్పని రాస్తాడు ఈనాడు వాడు. ఆ ట్యాబ్లే తప్పని రాస్తాడు, పిల్లలకి ఇచ్చి పాడు చేస్తున్నారు. అందులో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఏవో బొమ్మలు చూస్తున్నారని చెప్తాడు. ఇప్పుడు దాన్ని చెప్పాల్సింది ఏంటి? డబ్బులు ఉన్న అందరి దగ్గర ట్యాబులు ఉంటాయి, పేద పిల్లల దగ్గర చేసేసరికి ట్యాబ్ ఉంటే తప్పు అంట. ఆ యాప్లు డౌన్లోడ్ చేసుకోవద్దు, మానసిక రుగ్మతలు వస్తాయి, చెడిపోతారు. తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా గైడ్ చేయాలి. పేపర్లో వాళ్ళు కానీ టీవీలో వాళ్ళు గైడ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం పాపం అని చెప్తారు. ఇదంతా అర్థం చేసి కాస్త మీరు ఈ 3 నెలల లోపు అయిపోద్ది ఎలక్షన్. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని మంచి పని ఎక్కడ దొరుకుతుంది అక్కడ ఒక మాట. మీరు ప్రత్యేకంగా మీ పనులు మానుకుని తగ్గమంటారా? మీరు వెళ్ళిన సార్, లేకపోతే వీళ్ళందరితో ఏ కుళాయిలు కాదు జరిగే మంచి గురించి ఒక మాట. మిత్రులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. 1వ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏదైతే 3000 పెంచుకుంటా వెళ్తానని చెప్పారో 1వ తారీఖు నుంచి 3000 రూపాయలు చేసి ఆయన మాటను ఆయన నిలబెట్టుకున్నాడు. నేనేమనుకుంటున్నానంటే తండ్రి దగ్గర నుంచి వచ్చిన వారసత్వం, ఆ వారసత్వ లక్షణాలే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి. ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ఖచ్చితంగా 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నారు. దీని మూలంగా కొందరితో ఆయన మాట కూడా అనిపించుకుంటున్నాడు. ఎవరితో అంటే టీచర్స్తో, చిన్న చిన్న ఎంప్లాయీస్తో. కొద్దిగా ఈ డబ్బులు 1వ తారీఖుకి ఇచ్చే పెన్షనర్స్ ఉన్నారే, భర్త చనిపోయి కాలు చేయి పనిచేయక, వయసు అయిపోయి ఇంటి వాళ్ళు పనిచేయక వీళ్ళకి ఆ పెన్షన్ వచ్చేది. మిగిలిన వాళ్ళకి ఇచ్చే జీతాలు ఏదో ఒక రకంగా 5-6 రోజులు 10 రోజులు అడ్జస్ట్ అవుతారు. వీళ్ళకైతే వీళ్ళ కుటుంబాలన్నీ ఇబ్బందిగా ఉంటాయని చెప్పి ముందు వీళ్ళకి పెన్షన్ ఇవ్వడం మూలంగా వాళ్ళకి 5-6 రోజులు 10 రోజులు లేట్ అవుతుంది. అది వాళ్ళు కూడా దాన్ని మంచిగా అర్థం చేసుకోమని కావాలని చెప్పి చేసిన పని కాదు. 5-6 రోజులుగా 10 రోజులుగా లేటుగా ఇచ్చే మాట నిజమే. కారణం ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళకి పెన్షన్, ఆ వృద్ధాప్యం, వికలాంగులు, వయసు అయిపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ ఇచ్చే పెన్షన్ని దాన్ని తప్పుగా అనుకోకుండా ఉండమని నా కోరిక. ఇవాళ ఎంత ఇబ్బంది అయినా ముందు ఇంటింటికి వెళ్ళి ఉదయాన్నే లెగ్గొట్టి పెన్షన్ ఇచ్చే పని చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి ఆయన దగ్గర ఉంది. ఏదైతే పాదయాత్రలో ఇచ్చారో ఆ పథకాలన్నింటినీ నెరవేరుస్తున్నారు. దాంతోపాటు కొత్త పథకాలు కూడా ఎక్కడైతే కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో ఆ జనాన్ని గుర్తించి ఇవాళ మీరు చూస్తే ఆరోగ్య సురక్ష రెండోసారి పెడుతున్నారు. మీ ఊర్లోకే డాక్టర్ వస్తాడు, ఊళ్ళో 2 సార్లు తిరిగి వైద్యం చేసి 105 రకాల మందులు ఎల్ఎస్ సెంటర్లో ఉన్నాయి, అన్ని రకాలుగా ఆదుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ 5 లక్షల దాన్ని 25 లక్షల రూపాయలు చేశారు. స్కూల్స్ బాగు చేస్తున్నారు. ఇవన్నీ ప్రతి పేదవాడికి మినిమం ఉపయోగపడే పనులు జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకెళ్తున్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి మేరకు గడప గడపకి తిరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారితోనే మేము ఉంటామని చెప్తున్నారు. నేనైతే 77 సచివాలయాలు తిరిగాను, 93,417 హౌస్ హోల్డ్స్ ఇల్లు తిరిగాను. అట్లాగే 317 రోజులు మొత్తం నియోజకవర్గం అంతా తిరిగాను. ఇట్లా ఇంటింటికి తిరిగినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, రోడ్లు వేయమని చెప్తున్నారు, మిగిలిన ఏదన్నా వాళ్ళకి మంచి జరిగిందని చెప్తున్నారు, ఇంకేదైనా చిన్న చిన్న కరెంట్ పోల్స్ అని చెప్పారు. ఇవన్నీ పనులు చేసుకుంటూ వెళ్తున్నాం. ఎంత పారదర్శకంగా ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్ళినాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ సిస్టమ్, సచివాలయ సిస్టమ్ ఇవన్నీ పెట్టి ప్రజల దగ్గర పరిపాలన తీసుకెళ్ళి మంచి చేస్తున్నాడు. మళ్ళీ ఆయన దీవిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారం వస్తుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.